సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అకాడమీ అవసరం. బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే మనకి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకి ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వులు, ఆదేశాలు, మార్గదర్శకాలు వంటి వాటిపై ఉద్యోగులకు కనీస అవగాహన ఉండాలంటే తగిన శిక్షణ అందించాల్సిన అవసరం అయితే ఉందని ఏపీ ప్రభుత్వ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అభిప్రాయపడ్డారు. అందుకు పోలీస్ అకాడమీ తరహాలో రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయాలని అనంతపురంలోని ఆ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయితే వెంకట రాజేష్తో కలిసి మాట్లాడారన్నమాట. రెవెన్యూ శాఖ ఉంటేనే అనేక చిక్కుముళ్ళు, అంటే రెవెన్యూ శాఖ అంటేనే అనేక చిక్కుముళ్ళు, వివాదాలు, సమస్యల పరిష్కారం అయితే అంటే సమస్యలు అయితే ఉంటాయని, అందుకే శిక్షణ ఇవ్వాల్సి అయితే ఉందని బొప్పరాజు గారు అయితే చెప్పారు. అందువల్ల ఉద్యోగులకు సంబంధించి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఒక అకాడమీ అయితే ఉండాలని చెప్పేసి ఈయనైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.